హరే కృష్ణ. ఈ మానవ జన్మ మళ్ళీ మళ్ళీ వచ్చేటటువంటిది కాదు. ఈ ప్రాణము దేహము శాశ్వతంగా ఉండిపోవు కూడా. ఇది మాయమగు లోకం కనుక ఇక్కడ దొరికే సుఖాలు కూడా మాయతో కూడినవే. ఇది స్వార్థపూరితమైన ప్రపంచం కనుక ఇందులో ఉండే బంధాలన్నీ స్వార్థపూరితమైనవే. ఇక్కడ మనదంటూ బయట ఏదీ లేదు. మనదంటూ ఏదైనా ఉందంటే అది మన లోపలే ఉంటుంది. అదే ఆత్మానందం. ఆ ఆత్మానందం చిక్కవలనంటే పరలోకం నందే. పరలోకం అనగా ఎక్కడో ఆకాశం పైన లేదు, మనలోనే ఉంటుంది. కుండలో పాలు పోసి కవ్వంతో బాగా చిలికినప్పుడు వెన్న రావడం జరుగుతుంది. అదేవిధంగా మనస్సును భగవన్నామం అనే కవ్వంతో బాగా చిలకాలి. అప్పుడే ఆత్మానందం అనే వెన్న లభిస్తుంది. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. హరే కృష్ణ.
హరే కృష్ణ. శత్రువుకైనా సరే ఎల్లప్పుడూ మంచి జరగాలనే కోరుకోవాలి. దీనివల్ల మనిషిలో ఈర్ష్య అసూయలు తొలగిపోయి ప్రేమతత్వం అలవడుతుంది. ఇతరులకు మంచి జరగాలని కోరుకుంటే కొంచెం ఆలస్యమైనా సరే తప్పక మంచి జరుగుతుంది. కానీ ఇతరులకు చెడు జరగాలని కోరుకున్నా చెడు జరగనే జరగదు. కారణం, దేవుడు అనేవాడు సదా మంచినే చేస్తాడు. ఒకవేళ ఎవరికైనా చెడు సంభవిస్తే అది వారి కర్మఫలం తప్ప మనం చెడు జరగాలని కోరుకోవడం వల్ల కానే కాదు. ఊరికే పాపం మూట కట్టుకోవడం ఎందుకు? ఇతరుల మంచిని కోరుకున్నవాడి బాగోగులు స్వయంగా ఆ భగవంతుడే చూసుకుంటాడు. కనుక మంచినే చేయాలి, మంచినే కోరాలి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. హరే కృష్ణ.